Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము.
ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకువారికి నిత్య జీవమునిచ్చును. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనము 7వ వచనము. సహోదరి సహోదరులారా, అపోస్తలుడైన పౌలు రోమీయులకు వ్రాస్తూ ఈ మాట పలుకుతున్నాడు. ఈ వచనంలో పౌలు దేవుని న్యాయం యొక్క విధానాన్ని మరియు దేవుడు ప్రతి వ్యక్తిని వారి క్రియల ఆధారంగా తీర్పు తీరుస్తాడని, అయితే సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకువారికి నిత్య జీవమునిచ్చునని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అనగా పౌలు క్రియల ద్వారా నిత్యజీవం లభిస్తుందని బోధిస్తున్నాడా? అస్సలు కాదు. ఎందుకంటే నిత్యజీవం అనేది దేవుడు ఉచితంగా ఇచ్చేది. దానిని పొందడానికి ఏకైక మార్గం ఆయన యందు విశ్వాసం ఉంచడమే. పౌలు నిత్యజీవం ఎలా పొందాలి అని ఇక్కడ వివరించడం లేదు, గాని దేవుని తీర్పు గురించిన ఒక నియమాన్ని చెప్తున్నాడు. మనుషులంతా చేతులారా చేసిన వాటికి దేవుడు తీర్పు తీరుస్తాడు. క్రీస్తులో నమ్మకం ఉంచామని చెప్తూ పైవచనంలో ఉన్న ప్రకారం చేయని వారు, క్రీస్తులో నమ్మకం ఉంచామని చెప్తూ పైవచనంలో ఉన్న ప్రకారం చేయని వారు ఆత్మవంచన చేసుకుంటున్నారు. దేవుడిచ్చే రక్షణను వారు అనుభవించలేదు. పౌలు నిత్య జీవం ఎలా పొందాలి అని ఇక్కడ వివరించడం లేదు, గాని దేవుని తీర్పు గురించిన ఒక నియమాన్ని చెప్తున్నాడు. మనుషులంతా చేతులారా చేసిన వాటికి దేవుడు తీర్పు తీరుస్తాడు. క్రీస్తులో నమ్మకముంచామని చెప్తూ పైవచనంలో ఉన్న ప్రకారం చేయని వారు ఆత్మవంచన చేసుకుంటున్నారు. దేవుడిచ్చే రక్షణను వారు అనుభవించడం లేదు. రక్షణ పొందిన వారు సత్క్రియలు చేస్తూ దేవుడిచ్చే మహిమ ఘనతలను, అక్షయ స్థితిని వెతుకుతారు. దేవుడు అలాంటి వారిని తనతో నిత్యజీవం అనే అనుభవంలోకి తీసుకువస్తాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడి మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును అని. ప్రియులారా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును.
ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. మనము మేలు చేయుట యందు విసుకకయుందము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు: ప్రియులారా, మేము ఇలాగు చెప్పుచున్నను మీరింతకంటే మంచిదియు రక్షణకరమైనదియునైన స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాము. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము అని. సహోదరి సహోదరులారా, వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలేను. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చుదువని, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకువారికి నిత్య జీవము నిచ్చుదు అని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవ, మేము నీ యందు విశ్వాసముంచి మేలు చేయుట యందు విసుకక అలయక మేలు చేయుచు తగిన కాలమందు పంట కోసే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మేమందరమును నీ న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలేను గనుక మేము మందులము కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మాలో ప్రతి వాడును మా నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మేము ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరిచే వారముగా ఉండుటకు కృపచూపమని, దేహమందున్నను దేహమును విడిచినను నీకు ఇష్టలుగా ఉండే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.